హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఆలు బోండా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా యమ్మీగా ఈవినింగ్ టైంలో స్నాక్స్లా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే పొటాటో స్నాక్స్. ఆలుతో ఏది చేసినా చాలా బాగుంటుంది కదండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఈ వీడియో తెలిసిన వాళ్ళ కోసం ఓకే, తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నానండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనం ఆలుగడ్డల్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయి, ప్లస్ పొట్టు కూడా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా ఉడికిపోయాయి చూడండి ఆలుగడ్డలు. ఉడికిపోయిన తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి ఆలుగడ్డల్ని. ఆలుగడ్డలన్నింటినీ కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో అయినా స్మాష్ చేసుకోవచ్చు, చేత్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పప్పు, శనగపప్పు వేసుకోవాలండి. పప్పు వేయడం వల్ల క్రంచీగా బాగుంటుంది, మధ్య మధ్యలో తగులుతూ. తప్పకుండా వేయాలి శనగపప్పు. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మెత్తగా ఉడకాలి ఉల్లిపాయలు అనేవి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్మాష్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. ఆలుగడ్డ మిశ్రమాన్ని అందులో వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పోపులోకి చక్కగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కాస్త తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం పిండిలో కూడా యాడ్ చేస్తాం కదా, మళ్ళీ పిండి బ్యాటర్లో కూడా కాస్త తక్కువే వేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా చల్లార్చుకోవాలి. పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి.
తర్వాత మనం ఈలోగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. ఆ మిశ్రమం చల్లారేంత వరకు శనగపిండి తీసుకోవాలి. అందులో చిటికెడు వంట సోడా వేసానండి, కొద్దిగా ఉండి లేనట్టుగా, మరి ఎక్కువ కూడా వద్దు, ఆయిల్ పీల్చేస్తుంది వంట సోడా ఎక్కువ వేయడం వల్ల. మ్యాక్సిమం యూజ్ చేయను కదా. తర్వాత వాము వేసుకోవాలండి. వాము కాస్త క్రష్ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కాస్త ఉప్పు వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకోవాలి పిండిలో. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని బజ్జీల పిండిలా మనం కలుపుకోవాలి. బాగా పల్చగా కలపకూడదు, బాగా గట్టిగా కలపకూడదండి. బ్యాటర్ అనేది మనం బూందీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం పెరుగన్నం ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి బజ్జీల పిండి. తర్వాత ఈ ఆలుగడ్డ బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, మనం ముందుగా కుక్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమం, ఇవన్నీ కూడా ఇలా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కూడా ఇలా బాల్స్లా చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి, ఉండల్లా చేసుకొని. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఫేవరెట్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఆలు బోండా కానీ ఆలు బజ్జీ కానీ ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొటాటో బాల్స్ ఉన్నాయి కదా, అవి పిండిలో డిప్ చేసేసి చక్కగా శనగపిండిలో డిప్ చేసేసుకోవాలి. డిప్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి చక్కగా. అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా అన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే అయిపోతుందండి. రెడీ అయిపోయింది ఆలు బోండా. చాలా అంటే చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియో షేర్ చేస్తాను. Thank you.